బుధవారం నల్గొండ జిల్లా నాంపల్లి పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ సందర్శించారు. అక్కడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. స్టేషన్కు అవసరమైన మౌలిక వసతులు కల్పించడానికి ప్రభుత్వంతో మాట్లాడి వసతుల కల్పనకు కృషి చేస్తానని అన్నారు. పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారులతో మర్యాదపూర్వకంగా వ్యవహరించాలని సూచించారు.
బుధవారం నల్గొండ జిల్లా నాంపల్లి పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ సందర్శించారు. అక్కడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. స్టేషన్కు అవసరమైన మౌలిక వసతులు కల్పించడానికి ప్రభుత్వంతో మాట్లాడి వసతుల కల్పనకు కృషి చేస్తానని అన్నారు. పోలీస్ స్టేషన్కు వచ్చే ఫిర్యాదుదారులతో మర్యాదపూర్వకంగా వ్యవహరించాలని సూచించారు. మండలంలో నెలకొన్న సమస్యలపై ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ శాంతి భద్రతలకు ఎలాంటి భంగం వాటిల్లకుండా చూడాలని ఆదేశించారు. పోలీస్ స్టేషన్ పరిధిలో మాదక ద్రవ్యాల దందా అరికట్టడానికి కఠిన చర్యలు గైకొనాలని పోలీసులను ఆదేశించారు. మొదటిసారి నాంపల్లి పోలీస్ స్టేషన్ను సందర్శించిన సందర్భంగా నాంపల్లి ఎస్ఐ బి లచ్చిరెడ్డి పోలీస్ సిబ్బంది సెల్యూట్ చేసి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో దేవరకొండ డీఎస్పీ గిరిబాబు, నాంపల్లి సిఐ నవీన్ కుమార్, స్థానిక ఎస్ఐ బి లచ్చిరెడ్డి, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను అక్కడ పిఎస్ జరిగింది. 1 SI, 2 SI, 4 PC, 4 police హాజరైతుంది.